దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. డేవిడ్. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి. స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తైన దేవుడు, నమ్మదగిన దేవుడువు, నిజమైన దేవుడువు అయా, మా కొరకు ప్రాణములు పెట్టి నాయన మాకు రక్షణను అనుగ్రహించిన దేవుడువు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభువా, నీకే స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. సర్వాధికారి అయిన దేవుడువు, సర్వశక్తిమంతుడైన దేవుడు ప్రభువా, అయా సర్వ సృష్టిని సృష్టించిన వాడువు నీవే. అయా నీ నామమునికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. అయా ఇంతవరకు నాయనా నీ సువార్త పరిచర్యలో నీవు మాతో ఉంటూ నాయనా, నీవు మాతో ఉంటూ ప్రభువా, ప్రతి స్థలములో, ప్రతి వ్యక్తితో, ప్రతి గృహములో ప్రభువా మాతో ఉంటూ సహాయకుడిగా ఉంటూ నాయనా నడిపిస్తూ నీ సువార్త పరిచర్యను ఇంతవరకు కొనసాగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా, నీవు చేసినటువంటి ప్రభా అద్భుతములను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి నాయన నువ్వు చూపించిన ప్రేమ, వాత్సల్యత, కరుణ, నీ కృపను బట్టి కూడా నీకే వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అయా ఇదిగో ప్రభా, తిరిగి మరలా మధ్యాహ్న సమయంలో నాయన అనేకమైన ప్రాంతాలు నాయన ఉండగా కొన్ని ప్రాంతాలు మరి ప్రకటించడానికి అయా నువ్వు ఏర్పాటు చేసి ఉన్నటువంటి దైవజనులను బట్టి మేము ముందుకు వెళుతూ ఉండగా నువ్వు మాకు తోడుగా ఉండండి. ఏ ఆటంకములు, ఏ ఇబ్బందులు రాకుండా, ఎటువంటి వ్యతిరేకపు శక్తులు ప్రభువా మమ్మలను ఆటంకపరచకుండా ప్రతి ఒక్కరిని నీ ఆధీనంలోనికి తీసుకుని నీ సన్నిధిని, నీ ప్రసన్నతను మాకు తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాను. ప్రతి ఆటంకమును ప్రభా, ప్రతి దురాత్మ శక్తుల ప్రభావమును నీ ఆధీనంలోనికి తీసుకునండి. సమస్తమును కూడా క్రమముగాను మర్యాదగాను నీ నామమునకు మహిమకరంగాను జరిగించమని ప్రార్థిస్తా ఉన్నాను. అయ్యా, మరి యొక్క మధ్యకాల సమయంలో నాని ఏ ప్రాంతం నుంచి అయితే మేము ప్రారంభిస్తూ ఉన్నామో, ఏ ప్రాంతంలో అయితే మేము ముగిస్తూ ఉన్నామో, మధ్యలో ఎన్ని ప్రాంతములు అయితే ఉన్నావో ఆ ప్రాంతములన్నింటినీ, ఆ ప్రాంతములు, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ నీ ఆధీనంలోనికి తీసుకునండి. మాకంటే ముందుగా ప్రభువా నీ పరిశుద్ధాత్మ చేత ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ప్రభువా నీ ఆధీనంలోని తీసుకుని నీ మాటలు వినడానికి ప్రభువా, రక్షణ సువార్తను అంగీకరించడానికి పరిశుద్ధాత్మ చేత నేను వారందరినీ సిద్ధపరచి శ్రద్ధగా వినడానికి కూడా నీ కృప చూపించండి. అయ్యా, కరపత్రికలు ఇస్తూ ఉండగా, బైబిల్ ఇస్తూ ఉండగా, అయ్యా నీ సేవకులు ప్రభా మెగాఫోన్ ద్వారా మాట్లాడుతూ ఉండగా ఎటువంటి ఆటంకములు లేకుండా నాయనా నీ నామమునకు మహిమకరంగా జరిగించమని ప్రార్థిస్తా ఉన్నాను. అయా మెట్టగా ఉన్న ప్రాంతములను సరాలము చేయండి. మాతో ఉండి ప్రభువా నీవే ముందుగా నడిపించమని ప్రార్థిస్తా ఉన్నాను. మాకు ఎటువంటి కీడైనను, ఎటువంటి ఆపద అయినను, ఎలాంటి బలహీనత అయినను, ఎలాంటి అనారోగ్య సమస్యలైనను మా దరి చేరకుండా నీ శక్తిని, నీ బలమును, నీ ఆత్మ నడిపింపును మా అందరికీ అనుగ్రహించి నీ బలమైన శక్తి చేత ప్రభువ సువార్త పరిచర్యను జరిగించడానికి నీ కృప చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావములు నీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
దేవుని స్తోత్రం. నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము, నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నేను వెదకకపోయినా నన్ను వెదకితివి, నే ప్రేమించకపోయినా నాకై ప్రాణం పెట్టితివి. నేను వెదకకపోయినా నన్ను వెదకితివి, నే ప్రేమించకపోయినా నాకై ప్రాణం పెట్టితివి. నీలాంటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా యేసయ్యా, నీలాంటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను కాల్చావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను కాల్చావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా యేసయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా నిన్నే సేవింతునయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్ కే, బోలో క్రీస్తు మహారాజ్ కే, పాపుల రక్షకునికి, దేవాది దేవునికి, బోలో క్రీస్తు మహారాజ్ కే.